సంగారెడ్డి జిల్లాలోని సింగూరు ప్రాజెక్టు మరమ్మతులపై ప్రభుత్వం దృష్టి సారించింది. మరమ్మతుల కోసం ఏర్పాటు చేసిన ఏడుగురు సభ్యుల కమిటీ డ్యాంను పరిశీలించింది. డ్యాంను పూర్తిగా ఖాళీ చేసి మరమ్మతులు చేపట్టేలా లేక కాపర్ డ్యాం నిర్మించి పనులు చేపట్టేలా అనే విషయంలో ప్రత్యక్షంగా కమిటీ పరిశీలన చేసింది. అధ్యయన కమిటీలో OMC chairman Amjad Hussain, Mission Bhagiratha ENC Krupakar Reddy, Hyderabad metro water technical director Sudarshan ఉన్నారు. ప్రాజెక్టు ఖాళీ చేస్తే మూడు జిల్లాలకు తాగునీటి ఇబ్బందులు, ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై అధ్యయన కమిటీ చర్చించిందని, ఇందుకు సంబంధించిన వివరాలను మా దూరదర్శన్ ప్రతినిధి జి నగేష్ వెల్లడించారు.
సంగారెడ్డి, మెదక్, హైదరాబాద్ జిల్లాలకు తాగునీరు అందించే సింగూర్ ప్రాజెక్టు డేంజర్ జోన్లో ఉందన్న వార్తల నేపథ్యంలో దానికి అధ్యయనం చేసేందుకు హైదరాబాద్ నుంచి నిపుణుల కమిటీ వచ్చింది. నిపుణుల కమిటీ ప్రాజెక్టులో నీటి సామర్థ్యం ఏ విధంగా ఉంది, మరమ్మతులు చేయాలంటే నీటి ఎంత తోడేయాల్సి ఉంటుందనేది పూర్తి స్థాయిలో అధ్యయనం చేశారు. అయితే ప్రస్తుతం 16 టీఎంసీలుగా ఉన్న సింగూరు ప్రాజెక్టులో 10 టీఎంసీల నీరు ఉంటే మరమ్మతులు చేయవచ్చని ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలిసింది. వచ్చే వానాకాలం నాటికి మరమ్మతు కార్యక్రమాలు పూర్తయితే సింగూరు ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి సామర్థ్యం నిల్వ ఉంచే అవకాశం ఉంటుందని వారైతే అభిప్రాయపడ్డారు. కెమెరామెన్ శ్రీకాంత్, నగేష్, దూరదర్శన్.